తాండూరు పట్టణంలోని విజయ విద్యాలయ పాఠశాల సమీపంలోని వివాదాస్పద స్థలంపై సోమవారం ప్రభుత్వ అధికారులు తహసీల్దార్ స్థలాన్ని పరిశీలించి ఆ స్థలం ప్రభుత్వానిదని తెలిపారు. అయితే మరోవైపు స్థలానికి సంబంధించిన పసారం కుటుంబం సభ్యులైన శశాంక్ ఈ స్థలం మా పూర్వీకులదని, అప్పటి నుంచి ఈ స్థలం తమ ఆధీనంలోనే ఉందని, ఈ భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయన్నారు. ఈ స్థలంలో నేడు ప్రభుత్వ అధికారులు బోర్డును ఏర్పాటు చేస్తామనడం సమంజసం కాదని, భూమి తమదే అని కోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చిందని తెలిపారు. ఈ విషయంపై కోర్టులోనే తేల్చుకుంటామని పసారం కుటుంబీకులు పేర్కొన్నారు.
ఏ శ్రీనివాస్ రెడ్డి అన్నాను, ఎవరన్నాను? మేము పేపర్ ప్రకారం పంపించమంటే పంపించాను.
ఎన్ని పేర్లు కావాలన్నా పేపర్లే డాక్యుమెంట్ డాక్యుమెంట్ అవుతుంది, అదే సుప్రీమసీ.
నా ఎవిడెంటరీ ఇచ్చింది కూడా ఉన్నది. మీరు మీరు ఎందుకు అంటే వేరే దగ్గర పెట్టని బోర్డు నా దగ్గరనే ఎందుకు?
కాబట్టి మనం అవి ఇవి వాడొద్దు.
వేరే వాళ్ళు మనకు అవసరం లేదన్నా.
అతను ఫోన్ చేసి చెప్పిండా మీకు?
అన్న మనకు వేరే మనకు వేరే వాళ్ళు అవసరం లేదు.
చెప్పినా తప్పు కాదు అట్లా, తప్పు సార్ అట్లా, డిటి సార్ తప్పు అట్లా చెప్పాలి.
మీరు మేమే మాట్లాడదాం, మీరు మేమే మాట్లాడదాం. గవర్నమెంట్ ల్యాండ్ అని మేము వచ్చినాము, ఇంకా అది మనకు అవసరం లేదు, ఆ టాపిక్ అవసరం లేదు.
ఓకే
మన ఇద్దరం మాట్లాడదాం.
పేపర్లు వస్తాయి, వస్తాయి, పేపర్లు వస్తాయి. ఇప్పుడు అన్ని పేపర్లు వస్తాయి.
అంటే చెప్పాడు ఏమున్నది, లీగల్గా మీరు చూసుకోండి, లీగల్గా మీ వర్క్ మీరు కంటిన్యూ కానీ
దానికి నేను ఎంతవరకు ఆపుకుంటా?
అన్న
ఇప్పుడు ఇస్తున్నాం కదా,
అంతే అంతే
మీరు మీరు మేమే మాట్లాడదాం, వేరే పార్టీ వద్దు మనకు.
ఇప్పుడు ఇస్తున్నాం.
పేపర్కి ఏదైతే వస్తుందో అది చూసి మేము ఇచ్చినాం.
అంతే అంతే. పేపర్ మాస్ వస్తుంది.
గవర్నమెంట్ ల్యాండా?
ఇగో ఇల్లు కట్టాలి మస్తు పేపర్కి వచ్చింది మన బిల్డింగే.
అదే అదే వచ్చినాయి కదా. ఇది గవర్నమెంట్ ల్యాండా పట్టానా?
ఇగో
పట్టా ఉంటే మాకేం అవసరం లేదు, వచ్చింది మా టైం మేము వెళ్ళిపోతాం, మాకేం అభ్యంతరం లేదు.
ఇక ఇక ఒక ఒక నిమిషం, D T sir D T sir triple one survey number ఇది. అది చుట్టుముట్టు కాంపౌండేషన్ ఉంది, కాంపౌండేషన్ ఆ డిస్మిల్ వచ్చి ఆడ కూడా బోర్డు పెట్టేసి అది కూడా గవర్నమెంట్
బై సార్,
ఆడ ఆడ కూడా బోర్డు
ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ అని పేపర్కి వచ్చింది,
పెట్టాలి, ఈడ కూడా పెట్టాలి.
ఇది కాంట్రవర్సీ ఉంది
చూసినాము,
మా ఒక్క దాని గురించి ఎందుకు?
కాబట్టి బోర్డు పెడతారు.
మా ఒక్క దాని గురించి ఎందుకు?
కాంట్రవర్సీ డీటీ సార్ డీటీ సార్ క్వశ్చన్ ఏం.
అన్ని దిక్కులా పెట్టాలి.
నా పేరు తారా సింగ్, తహసీల్దార్ తాండూరు. గత రెండు మూడు రోజుల నుంచి తాండూరు పట్టణంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం అనే శీర్షికన వివిధ న్యూస్ పేపర్లలో వచ్చిన ప్రచురితమైన వార్తను స్పందించి మేము ఇవాళ రెవెన్యూ మళ్ళీ మండల్ సర్వేయర్ వారి మా స్టాఫ్తో ఈ స్పాట్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ భూమి ఏదైతే వాళ్ళు మాది అని పట్టేదారు క్లెయిమ్ చేసుకోవడానికి చదును చేసి దాన్ని బౌండరీస్ పెట్టుకొని ఉన్నాడో ఆ భూమి సర్వే నంబర్ నూట పదకొండు ప్రభుత్వ భూమిగా మా రికార్డులో ఉంది. ఫిజికల్గా సర్వేయర్ గారితో వెరిఫై చేపిస్తే, స్పాట్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ప్రభుత్వ భూమిలోనే నూట పదకొండులో ఉంది. కాబట్టి వారు ఎవరైతే ఈ భూమి మాది అని క్లెయిమ్ చేసుకోవడానికి చదును చేసారో వాళ్లకు ఈ భూమిలో తదుపరి కోర్టు ఆర్డర్స్ వచ్చే వరకు మీరు ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పి వాళ్ళకు ఆదేశించడం జరిగింది. మరి ఇది ఇది ప్యూర్గా మా రికార్డు ప్రకారము, ఫీల్డ్ ప్రకారము ప్రభుత్వ భూమే కాబట్టి ఇక్కడ మేము ప్రభుత్వ భూమి అని బోర్డు ఇవాళ ఇక్కడ వేయడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ గుట్ట పిటిషనర్ గుట్ట చెప్పడం జరిగింది, మీరు తదుపరి కోర్టు ఆర్డర్ వచ్చే వరకు, ఫైనల్ జడ్జిమెంట్ వరకు వచ్చే వరకు ఎలాంటి పనులు చేయ చేసుకోవద్దు అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. వాళ్ళు కూడా ఈ భూమి మాది అని చెప్పేసి బోర్డు ఏదైతే పెట్టుకున్నారో ఏ సర్వే నంబర్ల పట్టానా గౌటానా ఏంది అనేది చూపకుండానే వాళ్ళు కూడా బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఆ బోర్డును కూడా తొలగించాలని వాళ్ళకు సూచించడం జరిగింది.
Sandeep Nishant, Tandur resident. V V H S V V H S building కూడా అది మా తాతగారు మ్యాచ్ ఫ్యాక్టరీ నడిపించేవాళ్ళు. అవి దాని పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్ మ్యాచ్ ఫ్యాక్టరీకి సంబంధించిన రా మెటీరియలే కానీ, లారీ పార్కింగ్ కోసమే కానీ, ప్రోడక్ట్ డిస్పాచ్ చేసుకోవడానికి around in nineteen nineteen forty three to nineteen forty three ఆ టైంలో ఆ మ్యాచ్ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉండేది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మ్యాచ్ ఫ్యాక్టరీ అప్పుడున్న కారణాల వల్ల క్లోజ్ చేసి క్లోజ్ చేసి వివి విజయ విద్యాలయ హై స్కూల్ వాళ్ళకి రెంట్కి ఇవ్వడం జరిగింది. ఇలా ఉండగా ఈ ఖాళీ స్థలము మేము పొజిషన్లో ఉన్నాం, కానీ మా డాడీ వాళ్ళు వాళ్ళు చూసుకునే వాళ్ళు, మాకు అంత ఐడియా లేదు. ప్రస్తుతం జరిగిన విషయంలో నేను మర్చిపోయింది ఏమంటే, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మున్సిపల్ చైర్ చైర్పర్సన్ ఆడ రెజల్యూషన్ కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ చేసి twenty two thousand five hundred square yards adjacent to Gollacheruvu Sikam and Pasaram Basappa building అని కూడా వాళ్ళు అసైన్ చేయడం జరిగింది for the construction of Vijaya Vidyalaya High School. ఈ ఓల్డ్ స్టూడెంట్స్ ఆ ఆ ల్యాండ్తో పాటు నా అన్ ఆ ల్యాండ్తో పాటు అనుకొని నా ల్యాండ్కి ప్రాబ్లం చేస్తున్నారు. దానిపైన చాలా వరకు కంప్లైంట్స్ అవి ఇవి పోయాయి. ఈరోజు నేను ఆ సైట్లో ఉండగా one eleven survey number Tandur mandal fourteen acres fourteen guntas ఉంది. దాని డీటెయిల్ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. కానీ ఎంఆర్ఓ గారు ఈ డీటెయిల్ రిపోర్ట్ని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్నే వాళ్ళు పట్టించుకోకుండా మా సైట్లోకి వచ్చి ఆ బోర్డు తీసేయమని, ఇంకా వేరే నోటీస్ ఇస్తామని మాకు దా ఇంకా దాన్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.